అరే మెంటల్ మా పిల్ల రారని చెప్తే కదబ్బా నువ్వు.
రారు.
ఎస్ఐ గ్రూప్లో ఉన్నాడు, తెలుసు నీకు విషయం. కంభం ఎస్ఐ నా గ్రూప్లో ఉన్నాడు.
హ్మ్.
నువ్వు చేసేది చేసే అన్నీ తెలుసు చూసా. ఆవులు
హ్మ్.
గుడికాడ కూడా వచ్చినాడు నరసింహ. వేరే వాళ్ళకి వస్తారో రాదో కానీ నాకు వస్తారు. నెంబర్ కాల్ చేసి ఉండన్నా వస్తున్నామని చెప్పు.
ఇప్పుడే కదా స్వామి చెప్పింది.
చెప్పినా కూడా వాళ్ళు దెంగపోతారు వద్దు అని చెప్పి. ఇప్పుడు మనం చేసే దాంట్లోకి ఏ నా కొడుకు వీడియోలు తీయడు, లైవ్ తీయడు. జనాలకు ఎట్లా తెలుస్తాయి ఇవన్నీ? మా వంటనే తెలియని సిచ్యువేషన్లో జనాలు ఉన్నారు.
లేదు గోమాత కూడా బాయ్.
యాడికి?
అగో అక్కడ కూర్చుంది. అక్కడ కూర్చోబెట్టినారు. అదే నేను చెప్పినాను కదా. ఇదిగోండి మీరు పట్టుకోండి లైవ్.
లైవ్ లైవ్ మాట్లాడుతుంటా లైవ్.
నువ్వు ఇస్తే బాగుండదు స్వామి.
స్వామి.
ఎక్కడ కూడా కంప్లైంట్ వస్తే కూడా చేస్తాం. మన కళ్ళ ముందే జరుగుతుంది వదులుతాం. ఇది 1960 యాక్ట్ ఉంది, గోహింస నిరోధక చట్టం ఉంది. దాని ప్రకారం ఇది క్రిమినల్ కేసు. అది మీరు కేసు కట్టి మాకు అక్నాలజ్మెంట్ ఇస్తే మేము ప్రొసీడ్ అవుతాం. ఇది మా బాధ్యత, మేము చేస్తాం. ఇది అన్నకి
హ్మ్.
ఇద్దా లైవ్ ఇద్దా నంబర్ మొహానికి పెట్టు.
సరే సరే.
ఇప్పుడు మనం ఇందాక యాక్సిడెంట్ అయిన దూడ విషయంలో ఇది యానిమల్ క్రుయల్టీ ప్రొహిబిషన్ యాక్ట్ 1960 ప్రకారము రోడ్ల పైన ఉన్న ఏ ఆవులు పశువులకు యాక్సిడెంట్ అయితే ముందు పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. 112 లేదంటే స్టేషన్, లోకల్గా స్టేషన్ వెళ్ళి పోలీస్కి ఇన్ఫార్మ్ చేసి ఇది క్రిమినల్ కేసు అవుతుంది. ఈ కేసు కట్టి అక్నాలజ్మెంట్ తీసుకుని దీని మీద ప్రొసీడింగ్ చేయాలి. మనిషి ప్రాణము ఆ జంతువు ప్రాణం వేరు కాదు. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా దీని గురించి అవగాహన తెచ్చుకోవాలి.
దానికి అక్కడ
అక్కడ
ఎర్రగుండవు.
యాక్ట్ ఉంది సార్ దీనిపైన, 1960 యాక్ట్ ప్రకారము ఇది కేసు తీసుకోవాలి మీరు.
హ్మ్. హ్మ్.
ఎన్ని ఒక ప్రతి రోజుకి కొన్ని వందలు జరుగుతున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో.
హ్మ్.
మనిషి ప్రాణమేనా ఇది ప్రాణం కాదా? కొడితే గాల్లోకి లేచి పడితే మేము పోయి కాళ్ళు ఇరిగిపోతే ఎన్ని ఉన్నాయి వీడియోలు చూసిన వేలు వేలు.
హ్మ్. హ్మ్.
ఏ టైంలో అయితే వీళ్ళు వెటర్నరీ వాళ్ళు వస్తారు. ఈ నైట్ ఈ టైంలో రారు. ఇప్పుడు నేను వెంకటేశ్వర స్వామి గుడి కాడికి పోవాలి.
అవును. సరే సార్. ఓకే.
మీరు ఇప్పుడు నేను వచ్చి కంప్లైంట్ ఏమంటారా?
ఇవ్వండి.
నేను ఫస్ట్ వెటర్నరీ అతను తీసుకొచ్చి చేపించి వస్తా. ఎందుకంటే పాపం ఏదో ఒకటి ఆడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఉంటాడంట.
హ్మ్.
యాక్చువల్గా అది మీరే చేసేయాలి. సరే ఇంకా ఏదో మనం ఆర్గనైజేషన్ కాబట్టి
అవునవును. చిన్నది కాబట్టి కొద్దిగా ఇది కాబట్టి.
ఒకసారి మీరు కాల్ చేస్తారు మీ నెంబర్తో. ఇక్కడ మనకి లోకల్గా వీరాంజనేయులు, రామాంజనేయులు వెటర్నరీ మాకు ఎత్తడంలే, ఇల్లు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ తీయది నీ సెల్లు, నీ సెల్లు ట్రూ కాలర్ లేదా? ట్రూ కాలర్ లేదండి ఇది.
ఉంటది.
రామాంజనేయులు పడి ఉంటుంది. ఇదే కదా ట్రూ కాలరు, ఇది కాదా?
కాదది.
733 73309694446 446. చేయండి. ఎత్తితే మీరు చెప్తే రావాలి కదా.
ఇది లైట్ పడుతుంది, ఏం రాదు సపోజ్. ఇక్కడ పెడితే లైట్ పడుతుంది కదా, బ్లర్ వస్తుంటుంది.
సరేలే, మనకు ఆ దూడకు పెట్టు. అవేర్నెస్ కోసమే కానీ మనకేం ప్రాపగండాలు అవసరం లేదు. చూడు, ఇది నీ లైట్ ఓపెన్ చేయని కొడతా గాయాన్ని. లైట్ నాకు లైట్ అదే అది మేస్తుంది. ఇది పెట్టు. పగిలింది కదా గిట్ట, గిట్ట పగిలింది.
పగిలింది పగిలింది.
దగ్గరికి పోనీ కెమెరా, నీ లైట్ కెమెరా ముందర దాన్ని వేయాలి కదా, దూడకు నింపిన తర్వాత. ఇదో పగిలింది గిట్ట. వస్తాడు. వస్తే ట్రీట్మెంట్ చేస్తే ఎత్తట్లేదా?
ఏది ఎత్తటం లేదు.
సరే, ఫస్ట్ ఆడికి పోయి అతను పిలుచుకొచ్చి ఏమైనా వస్తాడేమో. ఒకవేళ అతను రాలేనంటే నేను మీ కాడికి వస్తాను. పద.
చలో.
జై శ్రీరామ్. ఈ రోడ్డు పైన దూడ యాక్సిడెంట్ అయిన తర్వాత మేము మా బాధ్యతగా పోలీస్ కంప్లైంట్ ఇస్తే మన పోలీస్ సోదరులు కూడా వచ్చి కంప్లైంట్ తీసుకుంటామన్నారు. కానీ ఇప్పుడు ఆ రక్తము కారిపోతుంది, దానికి ట్రీట్మెంట్ చేయడానికి
లైవ్ మళ్ళీ ఎందుకు పెట్టినారు? అక్కడ పోతామని చెప్పి.
ఫోన్ కాల్ అయితే ఎత్తటం లేదు.
ఇల్లు తెలుసు నాకు.